Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ను తీసుకొని చాలా డీటెయిల్డ్గా ప్రతి పదాన్ని డిస్కస్ చేసుకుంటూ, అలాగే ప్రతి వాక్యాన్ని గ్రామర్ పరంగా తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ఇక్కడ తీసుకునే ఆర్టికల్స్ అనేవి కేవలం ఇంగ్లీష్ నేర్పించడానికే కానీ మరే ఉద్దేశంతో కాదు. దయచేసి గమనించగలరు. మీకు ఎలాంటి సందేహాలున్నా ఇంగ్లీష్కు సంబంధించి మీరు కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ముందుగా headlines. Preliminary report on flood loss will be sent to centre today, C M. చూడండి, ప్రిలిమినరీ రిపోర్ట్ అంటే ప్రాథమిక నివేదిక. ఇక్కడ ప్రిలిమినరీ అనేది యాడ్జెక్టివ్ అంటే విశేషణం, రిపోర్ట్ అనేది నౌన్. ప్రిలిమినరీ రిపోర్ట్ దీ దీన్నే యాడ్జెక్టివ్ నౌన్ కొలొకేషన్ అని కూడా అంటారు. రీసెంట్గా నేను ఒక వీడియో చేశాను బిగినర్స్ కోసమని కొలొకేషన్స్ గురించి. ఇలాంటి కొన్ని పదాల కలయికను కొలొకేషన్స్ అంటూ ఉంటారు. నేను ఆ కొలొకేషన్కి సంబంధించిన వీడియో లింక్ని ఈ యొక్క వీడియో డిస్క్రిప్షన్లో నేను లింక్ యాడ్ చేస్తాను. మీకు ఒకవేళ కొలొకేషన్స్ గురించి ప్రాథమిక సమాచారం తెలుసుకోవాలంటే ఆ వీడియోను చూడొచ్చు. ప్రిలిమినరీ రిపోర్ట్ అంటే ప్రాథమిక నివేదిక. ఆన్ ఫ్లడ్ లాస్ అంటే వరద నష్టంపై. చూడండి, ఫ్లడ్ లాస్ అంటే వరద నష్టం. Will be sent అంటే పంపిస్తారు లేదా పంపబడుతుంది. ఇది ప్యాసివైజ్లో ఉంది. ఎవరు పంపిస్తారో మనకు అనవసరం కాబట్టి ఇక్కడ ప్యాసివైజ్లో రాయడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ will be sent. మీకు దీని యొక్క స్ట్రక్చర్ తెలుసుకుంటే మీరు ఈజీగా అర్థం చేసుకుంటారు. సింపుల్ ఫ్యూచర్ యొక్క ప్యాసివైజ్ స్ట్రక్చర్ ఏంటంటే object plus will or shall plus be plus V three. ఇది సింపుల్ ఫ్యూచర్లో ప్యాసివైజ్ యొక్క structure. Preliminary report on flood loss అనేది ఇక్కడ ఆబ్జెక్టివ్గా యాక్ట్ చేస్తుంది. ఐకి ఉయికి మాత్రమే షెల్ అనేది ఉపయోగిస్తారు కాబట్టి ఇక్కడ ఐ కానీ ఉయ్ కానీ లేదు కాబట్టి విల్ అనేది ఉపయోగించడం జరిగింది. విల్ ఇక్కడ బి ఉండేది యాజ్ it ఈస్గా ఈ స్ట్రక్చర్లో బి రాయడం జరిగింది. సెండ్ యొక్క వి త్రీ సెంట్. అంతే, సింపుల్గా మీరు స్ట్రక్చర్స్ అప్లై చేసుకుంటూ మీరు ఒక్కొక్కటిగా కనుక నేర్చుకుంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. Preliminary report on flood loss will be sent అంటే వరద నష్టంపై ప్రాథమిక నివేదికను పంపిస్తారు లేదా పంపబడుతుంది. ఎవరికి? టు సెంటర్, కేంద్రానికి. సెంటర్ అంటే సెంట్రల్ గవర్నమెంట్, కేంద్రానికి పంపిస్తారు. టుడే ఈరోజు. సీఎం, సీఎం అన్నారు. సీఎం అంటే చీఫ్ మినిస్టర్ అన్నారు. ఇలా మీరు ఒక్కొక్క పదాన్ని, ఒక్కొక్క వాక్యాన్ని, ఒక్కొక్క స్ట్రక్చర్ని తెలుసుకుంటూ ఉంటూ నోట్ చేసుకుంటూ ఉంటే కనుక మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. చూడండి, వివరాల్లోకి వెళ్తే Chief Minister N Chandrababu Naidu said the state government could not send the preliminary report on flood loss to the union government as planned by Friday evening, as data from the affected district was being collated. చూడండి, Chief Minister N Chandrababu Naidu అంటే ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు సెడ్ అన్నారు. ఇది వీటులో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. The state government could not send the preliminary report on flood loss to the union government. State government అంటే రాష్ట్ర ప్రభుత్వం, could not send అంటే పంపలేకపోయింది. చాలా చాలా ఇంపార్టెంట్. కెనాట్ అంటే పంపలేదు, could not అంటే పంపలేకపోయింది. కెన్ యొక్క పాస్ట్ ఫామ్ ఏంటంటే could, could not send పంపలేకపోయింది. The preliminary report ప్రాథమిక నివేదికను, ఆన్ ఫ్లడ్ లాస్ అంటే వరద నష్టంపై, ఎవరికి? టు the union government కేంద్ర ప్రభుత్వానికి. చాలా జాగ్రత్తగా గమనించాలి. యాజ్ అంటే కారణంగా, ఇక్కడ సబార్డినేట్ కంజంక్షన్ వస్తుంది. యాజ్ అనేది సాధారణంగా యాజ్ అనేది వలె అని వస్తుంది, కారణంగా అని అర్థం వస్తుంది. యాజ్ వలె అని ఉపయోగించినప్పుడు ప్రిపోజిషన్గా చెప్పాలి, కారణంగా అని చెప్పినప్పుడు సబార్డినేట్ కంజంక్షన్గా చెప్పుకోవాలి. As planned by Friday evening అంటే ప్లాన్డ్ ప్రణాళిక వేసిన కారణంగా, బై ఫ్రైడే ఈవినింగ్ శుక్రవారం సాయంత్రం కల్లా వరద నష్టంపై ప్రాథమిక నివేదికను పంపాలనుకున్నారు, కానీ పంపలేకపోయింది. ఎందుకంటే as data from the affected district was being collated. As కారణంగా, డాట్ డాటా లేదా డేటా అనొచ్చు లేదా డాటా అనొచ్చు అకార్డింగ్ టు ఆక్స్ఫర్డ్ డిక్షనరీ ప్రకారం. As data from affected districts అంటే ప్రభావిత జిల్లాలు. ఎఫెక్టెడ్ డిస్ట్రిక్ట్స్ అంటే ప్రభావిత జిల్లాలు. ప్రభావిత జిల్లాల నుంచి సమాచారం వాజ్ బీయింగ్ కొల్లేటెడ్ అంటే క్రోడీకరించినందున. వాజ్ బీయింగ్ కొల్లేటెడ్ అనేది ప్యాసివైజ్లో ఉంది. ఎవరు క్రోడీకరిస్తున్నారో, ఎవరు సేకరిస్తున్నారో మనకు అనవసరం కాబట్టి ఇలా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. వాజ్ బీయింగ్ కొల్లేటెడ్ అంటే క్రోడీకరిస్తున్నందున.
ప్రభావిత జిల్లాల డేటా క్రోడీకరిస్తున్నందున శుక్రవారం సాయంత్రానికి రాష్ట్ర ప్రభుత్వం వరద నష్టంపై ప్రాథమిక నివేదికను కేంద్రానికి పంపలేకపోయిందని ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు అన్నారు. చూడండి, తెలుగు నుంచి చెప్పేటప్పుడు కింద నుంచి ఇలా రావడం జరిగింది, కానీ ఇంగ్లీష్లో మొదటి నుంచి చివరిగా ఇలా అర్థం చేసుకుంటూ ఉండాలి ఒక్కొక్క లైన్. మీకు ఎలాంటి సందేహం ఉన్నా కూడా కామెంట్ చేస్తుండండి. The preliminary report would be sent on Saturday, Mister Naidu told reporters on Friday. చూడండి, the preliminary report would be sent అంటే పంపిస్తారు లేదా పంపబడుతుంది. ఆన్ సాటర్డే శనివారం నాడు. మిస్టర్ నాయుడు టోల్డ్ అంటే మిస్టర్ నాయుడు అన్నారు, రిపోర్టర్స్ విలేకరులతో అన్నారు, ఆన్ ఫ్రైడే శుక్రవారం నాడు అన్నారు. ఇది ఇండైరెక్ట్ స్పీచ్లో ఉంది. మిస్టర్ నాయుడు టోల్డ్ అనేది వీటిలో వచ్చింది కాబట్టి ఇక్కడ విల్లు కాస్త వుడ్ అయింది, అంటే దాన్ని పంపిస్తారు. ఎవరు పంపిస్తారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఉంది, ఇలా గమనించాలి. ఇది రిపోర్టెడ్ స్పీచ్లో ఉంది. ఇక్కడ నేను న్యూస్ పేపర్ని ఎందుకు చూస్ చేసుకున్నానంటే మీ అందరికీ ఇంగ్లీష్ నేర్పించడానికి. ఇక్కడ గ్రామర్లో అన్ని రకాల టాపిక్స్ కవర్ అవుతూ ఉంటాయి, అది మాత్రం గమనించాలి. నేను కేవలం ఇంగ్లీష్ చెప్పడానికి మాత్రమే ఈ న్యూస్ పేపర్ని చూస్ చేసుకున్నాను, అది గమనించండి. A detailed report will be submitted after a thorough assessment of the damage later, Mister Naidu said earlier. చూడండి, ఏ డీటెయిల్డ్ రిపోర్ట్ అంటే వివరణాత్మక నివేదిక. చూడండి చూడండి ఇక్కడ రిపోర్ట్ అంటే నివేదిక, ఏ డీటెయిల్డ్ ఒక వివరణాత్మక నివేదిక, will be submitted అంటే సమర్పిస్తారు లేదా ఇది సమర్పించబడుతుంది. ఇది కూడా ప్యాసివైజ్లోనే ఉంది. మనం ఇంతకుముందు ప్యాసివైజ్ స్ట్రక్చర్ చెప్పుకున్నాం. చూడండి, ఏ డీటెయిల్ రిపోర్ట్ అనేది ఆబ్జెక్ట్, ఇక్కడ ఐ కానీ వి కానీ లేదు కాబట్టి విల్ వచ్చింది. అలాగే బి స్ట్రక్చర్లో ఉంది. సబ్మిటెడ్ అనేది V three. A detailed report will be submitted, ఒక వివరణాత్మక నివేదిక సమర్పిస్తారు లేదా సమర్పించబడుతుంది. ఆఫ్టర్ తర్వాత, a thorough assessment of the damage later. Thorough assessment అంటే క్షుణ్ణంగా అంచనా వేయడం. థరో అంటే క్షుణ్ణంగా, assessment of the damage later నష్టాన్ని క్షుణ్ణంగా అంచనా వేసిన తరువాత, ఇక్కడ లేటర్ అంటే తరువాత, నష్టాన్ని క్షుణ్ణంగా అంచనా వేసిన తర్వాత వివరణాత్మక నివేదిక సమర్పించబడుతుంది లేదా వివరణాత్మక నివేదికను సమర్పిస్తారు. Mister Naidu said earlier, Mister Naidu ముందుగా అన్నారు, ఎర్లియర్ అంటే ముందుగా. అలాగే Mister Naidu said the initial report would help the inter ministerial team from the central government which visited Vijayawada, the worst affected place, to estimate the losses and destruction. చూడండి, Mister Naidu said, Mister Naidu అన్నారు. The initial report would help the inter ministerial team from the central government. చూడండి, the initial report అంటే ప్రాథమిక నివేదిక, వుడ్ హెల్ప్ సహాయపడుతుంది. ఇది కూడా ఇండైరెక్ట్ స్పీచ్లోనే ఉంది, ఎందుకంటే సెడ్ అనేది పాస్ట్ టెన్స్లో ఉంది కాబట్టి విల్ కాస్త వుడ్ అవుతుంది. రిపోర్ట్ వుడ్ హెల్ప్ అంటే సహాయం పడుతుంది లేదా సహాయం చేస్తుంది. The inter ministerial team అంటే అంతర్గత మంత్రిత్వ శాఖ బృందానికి. ఇంటర్ మినిస్టీరియల్ అంటే అంతర్గత మంత్రిత్వ శాఖ, టీమ్ బృందం. ఫ్రమ్ the central government కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చినటువంటి అంతర్గత మంత్రిత్వ శాఖ బృందానికి ప్రాథమిక నివేదిక సహాయపడుతుంది లేదా సహాయం చేస్తుంది. చూడండి, సెంట్రల్ గవర్నమెంట్ తర్వాత విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ ఉంది, అలాగే ఇక్కడ కామా కూడా ఉంది, గమనించాలి. Which visited Vijayawada అంటే ఏదైతే విజయవాడను సందర్శించిందో అదే ఆ కేంద్ర ప్రభుత్వం అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. విజిటెడ్ సందర్శించింది Vijayawada. The worst affected place అత్యంత ప్రభావితమైన ప్రాంతం విజయవాడను సందర్శించిన కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చిన అంతర్గత మంత్రిత్వ శాఖ బృందానికి ప్రాథమిక నివేదిక సహాయం చేస్తుందని నాయుడు చెప్పారు లేదా అన్నారు. To estimate the losses and destruction. To estimate అంటే అంచనా వేయడానికి, the losses నష్టాలు, అండ్ మరియు డెస్ట్రక్షన్ విధ్వంసాన్ని అంచనా వేయడానికి. అలాగే the state government would send a detailed report based on the preliminary report, he said, adding I have spoken to Union Finance Minister Nirmala Sitharaman as well. చూడండి, the state government అంటే రాష్ట్ర ప్రభుత్వం, వుడ్ సెండ్ పంపుతుంది, ఎ డీటెయిల్ రిపోర్ట్ అంటే ఒక వివరణాత్మక నివేదికను పంపుతుంది, బేస్డ్ ఆన్ ఆధారంగా, the preliminary report ప్రాథమిక నివేదిక ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం వివరణాత్మక నివేదికను పంపుతుంది. He said అతను అన్నారు. ఇది కూడా రిపోర్టెడ్ స్పీచ్లో ఉంది, ఎందుకంటే ఇక్కడ సెడ్ అనేది పాస్ట్ టెన్స్లో ఉంది కాబట్టి ఇక్కడ విల్ కాస్త వుడ్ అయింది. అలాగే యాడింగ్ జోడిస్తూ, చూడండి ఇక్కడ ఇన్వర్టెడ్ కామాస్ ఉంది, ఇది ప్రజెంట్ టెన్స్లోనే ఉంది అంటే డైరెక్ట్ స్పీచ్లో ఉంది. I have spoken to Union Minister Nirmala Sitharaman as well. I have spoken అంటే ఎవరు? C M Chandrababu Naidu have spoken, ఇప్పుడే మాట్లాడారు. I have spoken అనేది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. Have plus V three. To Union Minister అంటే కేంద్ర ఆర్థిక శాఖ మంత్రితో మాట్లాడారు. ఎవరు? నిర్మలా సీతారామన్. యాజ్ వెల్ కూడా, నేను కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో కూడా మాట్లాడానని ఆయన అన్నారు. చూడండి, మీరు చాలా జాగ్రత్తగా ఎంత డీటెయిల్గా అర్థం చేసుకోవచ్చు అంటే మీకు ఎలాంటి చిన్న సందేహం ఉన్నా కూడా కామెంట్ చేస్తూ ఉండండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే Mister Naidu said around one lakh forty thousand families had lost everything. చూడండి, మిస్టర్ నాయుడు సెడ్ అన్నారు, అరౌండ్ దాదాపు, అరౌండ్ అంటే దాదాపు, one lakh forty thousand families ఒక లక్ష నలభై వేల కుటుంబాలు హ్యాడ్ లాస్ట్ ఎవ్రీథింగ్ అంటే సర్వం కోల్పోయాయని చెప్పారు. చూడండి, ఇది కూడా ఇండైరెక్ట్ స్పీచ్లోనే ఉంది. ఎందుకంటే చూడండి, ఇక్కడ అతను అన్నారు, ఇక్కడ పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, హ్యాడ్ ప్లస్ వి త్రీ. ఎందుకంటే ఒక వాక్యంలో రెండు పాస్ట్ యాక్షన్లు ఉన్నప్పుడు ముందు జరిగిన యాక్షన్ని పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో చెప్పాలి, తర్వాత జరిగిన యాక్షన్ని సింపుల్ పాస్ట్ టెన్స్లో చెప్పాలి. ఇక్కడ హ్యాడ్ లాస్ట్ అంటే సర్వం కోల్పోవడం ముందే జరిగింది, తర్వాత అతను చెప్పారు కాబట్టి ముందు జరిగింది had plus V three, had lost అంటే సర్వం కోల్పోయారు. అలాగే the state government is developing an app to assess the losses and damages, he said. The state government రాష్ట్ర ప్రభుత్వం, is developing అంటే రూపొందిస్తుంది. అంటే సాధారణంగా డెవలపింగ్ అంటే అభివృద్ధి చేస్తుంది అని అంటుంటాం, కానీ ఇక్కడ ఉన్న సందర్భాన్ని బట్టి స్టేట్ గవర్నమెంట్ is developing అంటే రూపొందిస్తుంది, అన్ యాప్ ఒక యాప్ని రూపొందిస్తుంది, టు అసెస్ అంటే అంచనా వేయడానికి, the losses నష్టాలను, అండ్ మరియు డ్యామేజెస్ విధ్వంసాన్ని, నష్టాలను, వారికి జరిగినటువంటి బాధలను అంచనా వేయడానికి, he said అతను అన్నారు. ఇలా మీరు ఒక్కదానికొకటి కనెక్ట్ చేసుకుంటూ చదవండి. Referring to Budameru drain, the chief minister said the state government invited experts from Vassar Labs, a U S based organization, to study the problem and suggest solution. Referring to the Budameru drain, referring అంటే ప్రస్తావిస్తూ, to the Budameru drain, Budameru డ్రైన్ను ప్రస్తావిస్తూ the chief minister said ముఖ్యమంత్రి అన్నారు, the state government invited రాష్ట్ర ప్రభుత్వం, ఇన్వైటెడ్ అంటే ఆహ్వానించింది, ఎక్స్పర్ట్స్ నిపుణులను, ఫ్రమ్ వాసర్ ల్యాబ్స్ అంటే వాసర్ ల్యాబ్ల నుంచి నిపుణులను ఆహ్వానించింది, ఏ యుఎస్ బేస్డ్ ఆర్గనైజేషన్ అంటే ఇది అమెరికాకు చెందినటువంటి సంస్థ. యుఎస్ బేస్డ్ అంటే అమెరికాకు చెందిన ఆర్గనైజేషన్ సంస్థ, టు స్టడీ అధ్యయనం చేయడానికి, the problem సమస్యను, అండ్ మరియు సజెస్ట్ సొల్యూషన్ అంటే పరిష్కారాన్ని సూచించేందుకు రాష్ట్ర ప్రభుత్వం వాసర్ ల్యాబ్స్ నిపుణులను ఆహ్వానించిందని ముఖ్యమంత్రి అన్నారు. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ని తీసుకొని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి, ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఎలాంటి సందేహం ఉన్నా కామెంట్ చేస్తుండండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.